హలో ఎవ్రీవాన్, ఈ వ్లాగ్ ఇంకా వెనస్డే రోజు వ్లాగ్. వెనస్డే రోజు పిల్లల లంచ్ బాక్స్లోకి అనపగింజలు టమాటో కర్రీ చేస్తున్నాను. నా ఫేవరెట్ కర్రీ. చిన్నప్పుడు అయితే అమ్మ చాలాసార్లు చేసేది, ఇప్పటికి కూడా ఎక్కువ ఈ కర్రీ చేస్తుంది అన్నమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఏంటంటే ముందు రోజు మా ఆయన తీసుకొచ్చుండే అనపకాయ అని దొరుకుతుంది కదా మార్కెట్లో. ఇక్కడ పెద్ద రిస్క్ ఏంటంటే వాటిని ఒలిచి గింజలు తీయడమే. దానికి ఒక టైం పడుతుంది. ఇంకా అందరం కలిసి చేసినాము. 1 కేజీ దాకా తీసుకొచ్చిండు అనమాట. 1 అవర్ టైం పట్టింది. అందరం కలిసి చేయడం వల్ల కొంచెం కష్టం ఉంటుంది తప్ప టేస్ట్ అయితే కర్రీ టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా సేమ్ అన్ని కర్రీస్ లాగానే ఒక బాండి పెట్టేసి ఆయిల్ వేసేసి ఆవాలు జీలకర్ర వేసేసి పచ్చిమిర్చి ఆనియన్స్ వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ ఎక్కువ వేసుకోవాలి. వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ గింజల్ని ఒక 2 టైమ్స్ అట్లా వాష్ చేసుకొని వేసేసి ఫ్రై చేసుకోవాలి. గింజల్ని ఫస్ట్ ఒక 10 మినిట్స్ అట్లా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అల్లం పేస్ట్ వేసి కూడా ఫ్రై చేయాలి. ఇట్లా ఇప్పుడు నేను అన్నంలోకి చేస్తున్నా కదా లంచ్ బాక్స్లోకి, అందుకోసమే టమాటో వేస్తున్నా. ఇట్లా కాకుండా స్నాక్స్ లాగా కూడా చేసుకోవచ్చు వీటిని. ఈ గింజల్ని ఫస్ట్ కుక్కర్లో వేసేసి ఉడికించుకోవాలి. ఒక 2 విజిల్స్ అట్లా ఉడికించి తర్వాత పచ్చిమిర్చి, ఎక్కువ పచ్చిమిర్చి వేయాలి, కారం వేయకుండా పచ్చిమిర్చి ఆనియన్స్ ఎక్కువ వేసి కరివేపాకు వేసేసి ఇంకా పోపు చేసుకొని అట్లా పోపు చేసుకున్నామంటే ఇంకా అట్లా కూడా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్కి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అట్లా కూడా. ఇంకా గింజలన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక 10 మినిట్స్ అట్లా ఫ్రై చేసుకుని ఇంకా అల్లం పేస్ట్ కూడా ఫ్రై అయిన తర్వాత టమాటోస్ వేసుకోవాలి. టమాటోస్ ఒక 5 వరకు తీసుకున్నాను. మంచిగా గ్రేవీ లాగా వస్తుంది అన్నమాట. అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది, అందుకోసం ఎక్కువగానే తీసుకున్నాను. ఇంకా టమాటోస్ కంప్లీట్గా మగ్గాలన్నమాట. అప్పటిదాకా ఫ్రై చేసుకోవాలి సిమ్లో పెట్టేసి. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసాను. ఈ టమాటోస్ గింజలు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంకా సరిపడా కారం అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ దాకా కారం అయితే వేస్తున్నాను. మీకు తగ్గట్టుగా, మీ రుచికి తగ్గట్టుగా, మీరు ఎంత స్పైసీగా తింటారో అంత తగ్గట్టుగా కారం వేసేసి సాల్ట్ కూడా వేసేసి ఇంకా కొంచెం ఫ్రై అయిన తర్వాత వాటర్ అయితే వేయాలి. ఇక్కడ గింజలు అనేటివి ఉడకాలి కదా, అందుకోసం వాటర్ అయితే వేయాలి. వాటర్ వేసేసి మంచిగా ఉడికించుకోవాలి. మనకి గింజ అనేది స్మాష్ చేస్తే మెత్తగా కావాలి, అప్పటిదాకా అయితే ఉడికించుకోవాలి. తొందరగానే ఉడుకుతుంది. ఇంకా ఫైనల్గా మసాలా కొత్తిమీర వేసినారంటే అనప గింజలు టమాటో కర్రీ రెడీ అయిపోతుంది. హై ప్రోటీన్ కర్రీ తెలుసా, పిల్లలకి పెట్టడం వల్ల కూడా మంచిది. ఈ సీజన్లో ఇవి ఎక్కువ దొరుకుతాయి కదా, ఇవి కందికాయ ఇలాంటివి చాలా దొరుకుతాయి కాబట్టి మిస్ చేయకుండా తినాలన్నమాట. అంటే మనం ఇష్టంగా తినేస్తాము, అంత బాగుంటాయి ఈ కర్రీస్ కానీ, వీటిని పోపు చేసుకున్నా కానీ స్నాక్స్ లాగా కానీ చాలా బాగుంటుంది. ఇంకా పిల్లల లంచ్ బాక్స్లోకి, మాకు లంచ్లోకి ఇదే కర్రీ అన్నమాట ఈరోజు.
ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించేసి నేను ఫ్రెష్ అప్ అయి పూజ చేసుకొని ఇంకా మంచిర్యాల అయితే వెళ్తున్నాను. అందుకోసమే బస్సులో ఉన్నాను. ఎందుకంటే ఈరోజు అమ్మమ్మది నెల మాసికం ఎవ్రీ మంత్ పెడతారు కదా, సో అందుకోసం అయితే వెళ్తున్నాను. నేను అమ్మ వాళ్ళకి దగ్గరగా ఉండడం నాకు ఇప్పుడు ఈ విషయంలో హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే ఎవ్రీ మంత్ వెళ్ళగలుగుతున్నాను. ఇంకా మా ఇద్దరు చెల్లెలు దూరంగా ఉండడం వల్ల అటెండ్ కాలేకపోతున్నారు, వాళ్ళు పాపం బాధపడుతున్నారు. ఈ విషయంలో అయితే హ్యాపీ అనిపిస్తుంది దగ్గరగా ఉండడం. సో నేను వెళ్ళేసరికి ఇంకా అమ్మ అప్పాలు అట్లా అన్నీ చేసేసింది. ఇంకా నేను ఇంట్లో చాలా పని చేసుకొని వస్తా కదా అని అయితే నేను 10:30 11 లోపే వెళ్ళినా, కానీ అప్పటి వరకు అన్నీ చేసేసింది. కాకపోతే నాన్ వెజ్ రెసిపీస్ అయితే చేయలేదు. నేను మంచిగా చేస్తాను, నేను చేసేది అమ్మమ్మకి ఇష్టం అని అయితే అవి పక్కకు పెట్టేసింది. నేను వెళ్ళేసి చికెన్ మటన్ అట్లా చేసిన తర్వాత ఇంకా ప్రాసెస్ అంతా చేస్తున్నారు. ఇంకా అమ్మమ్మ ఫోటో పెట్టేసి అమ్మ అయితే దండ వేసింది, పూల దండ. ఇంకా నాన్న దీపం వెలిగించి మేము చేసిన వంటలన్నీ పెట్టిండు. ఇంకా చాలా బాధ అనిపిస్తుంది, అప్పుడే 3 నెలలు అయినాయా అని. అసలు పోయిందనే అమ్మమ్మ లేదు అనేది ఇప్పటికీ నమ్మలేము. ఎందుకంటే మేము ఎప్పుడు వెళ్ళినా అమ్మమ్మ ఇంట్లో ఉండేది కాదు, అందరితో ఇరుగు పొరుగు వాళ్ళతో మాట్లాడుతూ ఉండేది. ఇప్పటికి కూడా అట్లనే అనిపిస్తుంది, ఎక్కడో ఉంది, ఎక్కడో కూర్చొని మాట్లాడుతుంది అన్న ఫీలింగే తప్ప లేదనేది అయితే అనిపించదు. నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. ఎంత నవ్వినా లోపల ఒకటి ఏదో మూలన ఒక బాధ ఉంటుంది, అదే అమ్మమ్మ లేదనేది. ఎందుకంటే ఎప్పుడు పలకరిస్తూనే ఉంటుంది. నేను టమాటో పచ్చడి పెట్టినా సరే, అదేంటి కాకరకాయ కర్రీ చేసినా సరే, ఎగ్ ఫ్రై చేసినా సరే, ఇవన్నీ ఎక్సలెంట్గా చేస్తుంది తెలుసా. నేను అక్క అమ్మమ్మ దగ్గరే నేర్చుకున్నా. ఇంక ఇవన్నీ చేసినప్పుడల్లా గుర్తొస్తుంది. ఇంకా టమాటో పచ్చడి అయితే చాలా అంటే చాలా బాగా చేసేది. చాలా బాధ అనిపిస్తుంది. ఇది అయితే జీర్ణించుకోలేని విషయం. ఎంత నవ్వినా ఏదో ఒక మూలన అయితే అదొకటి గుర్తొస్తూనే ఉంటుంది ఎప్పటికీ. ఉంటే బాగుండు, ఉంటే బాగుండని. ఏం చేద్దాం ఇంకా, అదొక్కటి అయితే బాధ అనిపిస్తుంది. ఇంకా తర్వాత అయితే ఇంకో ఇస్తరాకు ఉంది కదా, ఇందులో అన్నం అంటే నాన్ వెజ్ రెసిపీస్ పెట్టొద్దు, ఓన్లీ వెజ్కి సంబంధించి పెట్టి అగ్నిదేవుడికి వేస్తారన్నమాట. మనం చేసినట్టు అగ్నిదేవునికి సాక్షిగా అయితే ఇట్లా పెడతారు, కంపల్సరిగా ఇదైతే చేస్తారు. కాకపోతే ఇందులో నాన్ వెజ్ రెసిపీస్ ఏం పెట్టొద్దు, పప్పు చారు, నెయ్యి, పెరుగు, ఇంకా అప్పాలు ఉంటాయి కదా అవన్నీ అన్నం అట్లా పెట్టేసి ఇట్లా పెడతారు. ఇక్కడితో కంప్లీట్ అయిపోతుంది. మనం మంత్లీ మంత్లీ పెడతాం కదా నెల మాసికము.
ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఆరగింపు ఇచ్చేసి అయితే అందరం మొక్కినాం వన్ బై వన్. ఇంక ఇట్లా అయితే జరిగింది మూడో నెలది. ఇంకా అన్నం తినేసిన తర్వాత అయితే మోర్ మార్కెట్కి అయితే వచ్చిన, నాకు కావాల్సిన కొన్ని ఐటమ్స్ అయితే తీసుకుందామని. అమ్మ వాళ్ళ ఇంటి పక్కకి అన్నట్టుగా ఉంటుంది మోర్ మార్కెట్, చాలా దగ్గర ఉంటుంది. ఇంకా నాకు కావాల్సినవి అయితే తీసుకొని పిల్లల కోసం చూస్తున్నా చిప్స్ అట్లా తీసుకెళ్దామని. ఇంకా తర్వాత నాకు కావాల్సినవి తీసుకొని వాళ్ళకైతే చాక్లెట్స్ తీసుకున్నాను. చాక్లెట్స్ తీసుకొని బిల్ పే చేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిన. ఇంకా బయలుదేరాలి, పిల్లలు స్కూల్ నుంచి వచ్చే లోపల, వచ్చిన తర్వాత అయినా ఏం ఏడవరు, వెళ్ళొచ్చు. కాకపోతే ఇంకా ఆ రోజు ఉండను కాబట్టి ఎట్లయినా వెళ్ళాలి కాబట్టి బయలుదేరిన. ఇంకా నాన్నైతే డ్రాప్ చేస్తున్నాడు, నేను వెళ్తా అన్నా కూడా అస్సలు వినట్లేదు. చాలా ఎండగా ఉంది, నేను డ్రాప్ చేస్తా అన్నాడు. ఇంకా ఫైనల్గా బస్ స్టాండ్ దగ్గర అయితే డ్రాప్ చేసినాడు. ఇంకా ఇక్కడితో ఈ వ్లాగ్ అనేది ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఏంటంటే మనం పుట్టింటికి వెళ్తే వాళ్ళకు ఉన్నంతలో అయినా ఏదో ఒకటి అయితే ప్యాక్ చేస్తారు, దానికి సంబంధించిన బ్యాగ్ అన్నమాట. వాళ్ళకు ఉన్నంతలో అయినా మనకి ఎంతో కొంత అయితే ఇచ్చి పంపిస్తారు, ఖాళీ చేతులతోనైతే పంపించరు. అట్లుంటుంది పుట్టింటోళ్ళ ప్రేమ. ఇంక ఇంతే, ఇంకొక వ్లాగ్తో మేము ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.